హలో అండి అందరికీ, welcome to Mahavi vlogs. రోజు అయితే మా బావకి సెకండ్ సాటర్డే, ఫోర్త్ సాటర్డే అనమాట. చేసేది IT జాబే అయినా ప్రతి శనివారం ఆఫ్ రాదు. సెకండ్ సాటర్డే, ఫోర్త్ సాటర్డే మాత్రమే ఆఫ్ వస్తుంది. సో మాకు ఇలాంటి రోజుల్లో ఏమైనా చిన్న చిన్న పనులు ఉంటే చేసుకుంటాము. ఇప్పుడైతే పొద్దున్నే శివాలయానికి వెళ్ళొచ్చాము, అందుకే బొట్టు జస్ట్ దోశలు వేసాను. ఎంత చెమట అయిపోయిందంటే అసలు ఫుల్గా అంత వేడిగా ఉంది ఇక్కడ ప్రెసెంట్. మీ ఊర్లో ఎలా ఉందో తెలియదు కానీ చెన్నైలో అయితే చాలా చాలా వేడిగా ఉంది. మేము ఈరోజు గీ పొడి దోశ వేసుకుందాం అనుకున్నాం. నాకు తినాలనిపించింది. సరే బయటకు వెళ్తే ఒక్క దోశ వస్తుంది కదా, ఇంట్లో అయితే మనం మనశ్శాంతిగా ఎన్ని కాలితే తినొచ్చు కదా అని చెప్పి ఇంట్లోనే దోశ గీ పొడి, ఆ పొడి ప్రిపేర్ చేశాను. అది ఇక్కడ క్లిప్ యాడ్ చేస్తాను ఎలా చేశాను ఏంటి అని.
ఫస్ట్ కందిపప్పు నేను ఈ మాత్రం కప్తో తీసుకుంటున్నాను. ఈ కప్పుతో అటు ఫుల్గాను కాదు, మరి హాఫ్ కూడా కాదు, హాఫ్ కన్నా కొంచెం ఎక్కువ అంటే ముప్పావు కప్పు అలా తీసుకుంటున్నాను. ఫస్ట్ పచ్చిశనగపప్పు వేసుకుని ఇవి లో ఫ్లేమ్లోనే ఇలా వేయించుకోవాలి, మంచి కలర్ వచ్చేంత వరకు. హై ఫ్లేమ్లో పెట్టి హడావిడి హడావిడిగా మాత్రం చేయకూడదు. మంచి టైం ఉన్నప్పుడే కొంచెం లో ఫ్లేమ్లోనే పెట్టుకుని జాయిగా వేయించుకోవాలి. చూడండి అక్కడక్కడ కలర్ అయితే రావడం స్టార్ట్ అయింది. సో ఇలా ఉన్నప్పుడు అదే కప్పుతో మినప్పప్పు వేసుకోవాలి. మినప గుళ్ళైనా వేసుకోవచ్చు, లేదంటే ఇలా మినప్పప్పు అయినా వేసుకోవచ్చు. నా దగ్గర గుళ్ళు లేవు ప్రస్తుతానికి, అందుకని మినప్పప్పు వేస్తున్నాను. అన్నీ డ్రై రోస్టే చేసుకోవాలి, ఆయిల్ ఏం అవసరం లేదు. మామూలుగా ఇలా డ్రై రోస్ట్ చేసుకొని సరిపోద్ది. ఇదిగోండి అన్నీ వేగిపోయాయి చక్కగా. ఇవన్నీ తీసి ఒక ప్లేట్లోకి తీసేసుకుంటున్నాను. ఇప్పుడు ఎండుమిరపకాయలు వేసుకోవాలి. ఇవి చాలా చాలా కారంగా ఉంటాయి, అందుకని రెండే వేస్తున్నాను. మీ కారానికి తగినట్టు వేసుకోండి. ఇది ఒక్కటే చాలా కారంగా ఉంటుంది అనమాట. సో ఇంక అందుకని రెండే వేస్తున్నాను. అలాగే కొంచెం కరివేపాకు కూడా వేసి వేయించుకోవాలి. కరివేపాకు ఇలా క్రిస్పీగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి.
అంతే, పొడి కోసం అయితే అన్నీ ప్రిపేర్ అయిపోయాయి. ఇవి అన్నీ కొంచెం చల్లారిన తర్వాత సరిపడినంత కళ్ళుప్పు వేసుకుని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి.
ఇదిగోండి ఇలా మెత్తగా అయిపోవాలి పౌడర్. చూసారా, మంచిగా చాలా బాగా వచ్చింది. ఇప్పుడు ఇది దోశకు కానీ ఇడ్లీకి కానీ ఊతప్పం మీద అయినా కూడా చాలా చాలా బాగుంటుంది. ఇక్కడైతే ఊతప్పం మీద మంచిగా ఉల్లిపాయలు వేసి ఈ పౌడర్ వేసి ఇస్తారు, చాలా చాలా బాగుంటుంది. ఈ గీ పొడి దోశ కాకపోతే ఈ పెనమంతా పౌడర్ లాగా అయిపోతుంది అనమాట చుట్టుపక్కల. ఇప్పుడైతే మళ్ళీ దోశ వేస్తున్నాను. దోశ వేసాం కదా, ఇప్పుడు పైన అంతా చక్కగా పౌడర్ వేసేసుకోవాలి.
మధ్యలో కూడా నెయ్యి వేసుకుంటే సెట్. తిప్పేద్దాం. మంచిగా రోస్ట్ అయింది కదా, అంతే పొడి దోశ అయితే రెడీ అయిపోయింది. ఇలా ఫోల్డ్ చేసుకుని చక్కగా పల్లీ చట్నీ వేసుకుని తింటే సూపర్ ఉంటుంది. ఈ గీ పొడి దోశ ఏమో కానీ ఈ చుట్టుపక్కల చూడండి పౌడర్ ఎలా పడిపోయిందో. శుభ్రంగా పొయ్యి అంతా మళ్ళీ క్లీన్ చేసుకోవాలి నేను. సర్లేండి, ఏం చేస్తాం, అప్పుడప్పుడు టేస్ట్ కావాలంటే ఇలాంటివి తప్పదు.
అదే బయట పొడి అనుకోండి ఇంకా కొంచెం బ్రైట్ కలర్లో ఉంటుంది. ఎండుమిరపకాయలు ఎక్కువ వేస్తారు కదా, నేను చాలా తక్కువ క్వాంటిటీ చేసుకున్నాను కాబట్టి 2 ఎండుమిరపకాయలే వేసాను. అవే మాకు కరెక్ట్గా సరిపోయిందనమాట కారము.
ఇప్పుడైతే మా బావని అడుగుదాం అసలు టేస్ట్ ఎలా ఉందో ఏంటో. పల్లి పచ్చడి ఆల్రెడీ నేను అటుది ఉంది, ఇంకా అందులో తింటున్నాము. ఎలా ఉంది?
చాలా బాగుంది, సూపర్గా ఉంది.
ఏమన్నా తగ్గిందా పెరిగిందా జెన్యున్గా చెప్పు.
బాగుంది, బయట కన్నా బాగుంది, చాలా బాగుంది.
నిజమా? పొడి వేసి పైన నెయ్యి వేసి చక్కగా చేసుకున్నాం దోశ. ఆ పొడి ఏంటంటే చక్కగా చేసుకుని ఇంట్లోనే పెట్టుకుంటే మనం ఎప్పుడు కాలితే అప్పుడు దోశలోకి కానీ ఇడ్లీలోకి కానీ, బయట అయితే మనకు ఊతప్పంలోకి ఇస్తారు కదా, అసలు చాలా చాలా బాగుంటుంది ఊతప్పంలో అయితే.
అవును.
ఇందులో ఇంకా ఉల్లిపాయలు యాడ్ చేసుకుని కట్టు మీద ఉల్లిపాయలు వేసుకుని తింటే కూడా ఇంకా బాగుంటది. నేను ఈ రోజు ఇంకా బద్దకించి కట్ చేయలేదు ఉల్లిపాయలు, కానీ ఇలా కూడా నేను తిని చూస్తాను, ఇంకా తినలేదు.
ఎలాగుంది నేను చేసిన పొడి దోశ?
అబ్బా సూపర్ ఉంది, చాలా చాలా బాగుంది. ఇంక నుంచి నేను ఎప్పుడు దోశ వేసుకున్నా ఇడ్లీ వేసుకున్నా చక్కగా పొడి మనకి ఇంట్లోనే రెడీగా ఉంటుంది, హ్యాపీగా చేసుకుంటాం. మీరు కూడా ఒకవేళ చేసుకోవాలనుకుంటే ఇలా చేసుకోండి. నేను చేసిన వాటిలో ఇంకా మిరియాలు నువ్వులు కూడా వేసుకోవచ్చు, మీకు నచ్చితే వేసుకోండి, నేనైతే వేయలేదు కానీ ఇలా కూడా చాలా బాగుంది, ట్రై చేయండి. మేమైతే ముందు ముగిచ్చేస్తాం టిఫిన్, చాలా ఆకలేస్తుంది.
ఇంక ఇద్దరం టిఫిన్ తినేసాము. ఇక్కడ మా బావ అయితే పుచ్చకాయ కట్ చేస్తున్నాడు.
ఎంత బావ ఇది?
40 రూపీస్.
40 రూపీసా? 40 రూపాయలంట. లోపల బాగా ఎర్రగా ఉందా?
బాగుంది.
పర్లేదు, అంత కలర్ లేదు. ఈ మధ్య ఇందులో కూడా కలర్లు వేసేస్తున్నారంట. ఎలా ఉంది? బాగా తీగుందా?
బాగుంది. యావరేజ్గా ఉంది, అది బాగాలేదు.
చప్పగా ఉందా ఏంటి?
అవును.
అవునా? ఎంత ఆశ అంటే ఉన్నట్లో పోనీ చిన్నకాయ తీసుకున్నాడా పెద్ద కాయ తీసుకున్నాడు. మా డాడీలాగే సేమ్, మా డాడీ కూడా అంతే, ఉన్నట్లు అన్ని పెద్ద పెద్ద చూసి ఏరుతారనమాట. సేమ్ మా బావ కూడా అంతే, పెద్ద పెద్ద వాటర్ మెలన్ తెచ్చాడు. మా ఇద్దరు ప్రయాణానికి ఇంత పెద్ద తెచ్చాడు. అది చూస్తేనేమో చప్పగా ఉందంట. కష్టం తినాలండి మొత్తం. నువ్వే తినే, నువ్వే తెచ్చుకున్నావు కాబట్టి నువ్వే తిను మొత్తం. చిన్న ముక్క నేను తింటా, నేను తిని చూసి చెప్తా. చిన్న ముక్క
అంత తీయగానూ లేదు, అంత చప్పగానూ లేదు, పర్లే ఒక మాదిరిగా ఉంది.
మాదిరిగా ఉంది.
వాటర్ మిలన్ చాలా పెద్ద తెచ్చావు అన్నానని మిక్సీ పట్టేశాడు అనమాట. జ్యూస్ కింద చేస్తాడు మా బావ. ఆహా, ఫ్రిడ్జ్లో పెట్టుకుని చల్ల చల్లగా తాగితే చల్ల చల్లగా కూల్ కూల్గా చాలా బాగుంటుంది.
ఇందాక మిక్సీ పట్టిన పౌడర్ అంతా ఇంత వచ్చిందనమాట. చాలా తక్కువ క్వాంటిటీ చేసుకున్నాను. ఇంకా బాగుంటే కనుక నెక్స్ట్ టైం నుంచి ఎక్కువ చేసుకో అని చెప్పి ఇంకా గ్లాస్ జార్లో ఇలా స్టోర్ చేసి పెట్టుకున్నాను. ఒక నెల 2 నెలలైనా ఇలాగే ఉంటుంది.
సాయంత్రం 6:15 అయింది. ఇప్పుడైతే మేము గుడికి వెళ్తున్నాము. పొద్దున్న శివాలయానికి వెళ్ళాము, ఇప్పుడు వెంకటేశ్వర స్వామి గుడికి వెళ్దాం అని చెప్పి. ఉత్తి రోజులు అసలు కుదరదు అనమాట. సో ఇలాగా సెకండ్ సాటర్డే ఫోర్త్ సాటర్డే వచ్చినప్పుడు ఏమైనా టెంపుల్స్ అవి వెళ్తూ ఉంటాము. వెంకటేశ్వర స్వామి గుడికి వెళ్ళి వచ్చే దారిలో డ్రెస్సులు ఉన్నాయి, ఆల్టరేషన్ చేయించేవి, ఇంకా స్టిచ్చింగ్ ఇవ్వాల్సింది. ఇవి మీకు చూపిద్దాం అనుకున్నాను కానీ మాకు పవర్ పోయిందనమాట. ఇంట్లో పవర్ లేదు, సో పవర్ పోయింది అందుకని చెప్పి ఇంకా మీకు చూపించట్లేదు. ఆల్టరేషన్కి ఇంకా స్టిచ్చింగ్కి ఇవ్వాల్సిన బట్టలు, ఒక బర్త్డే గిఫ్ట్ కొనాలి. చిన్న పిల్లోడి, మా ఎదురింటి మామగారి గురించి మీకు చాలా మందికి తెలిసే ఉంటుంది, అప్పుడప్పుడు చెప్తూ ఉంటాను కదా. వాళ్ళ మనవాడి ఫస్ట్ బర్త్డే వస్తుంది అనమాట ట్యూస్డే. సో వాడికి ఒక చిన్న గిఫ్ట్ కొందామని అనుకుంటున్నాము. మా బావ ఎక్కితే ఇక్కడ బండి తీస్తున్నాడు.
ఇంక గుడికి అయితే వచ్చేసాము, తులసిమాల తీసుకున్నాము. ఇంకా బావ అయితే లోపలికి వస్తున్నాడు. ఇంకా
దర్శనం అయితే అయిపోయింది. సాయంత్రం కాబట్టి ఎంత బాగా జరిగిందో దర్శనం. తులసిమాల కూడా ఇచ్చాము దేవుడికి.
ఇంకా గుడి దగ్గర అయిపోయిన తర్వాత అటు నుంచి అటు టైలర్ షాప్కి వెళ్ళి ఇవ్వాల్సిన బట్టలు కూడా ఇచ్చేసి ఇంకా అక్కడి నుంచి ఎక్స్ప్రెస్ అవెన్యూ మాల్కి అయితే వచ్చేసాము. ఇక్కడ పార్కింగ్ దగ్గర ఇలా ప్రెస్ చేస్తే మనకు ఒక కార్డు వస్తుంది. ఆ కార్డు జాగ్రత్తగా దాచుకుంటే ఇంకా ఎగ్జిట్ అయ్యేటప్పుడు అవర్స్ బట్టి ఇంత అని చెప్పి ఛార్జ్ చేస్తారు. సో ఇంకా అక్కడి నుంచి ఇప్పుడైతే ఇంకా ఎంటర్ అయిపోతున్నాం లోపల మాల్లోకి. పార్కింగ్ ఏరియాలో బండి పార్క్ చేసుకుని వస్తున్నాం కాబట్టి ఇంకా బేస్మెంట్ నుంచి ఎంటర్ అవుతున్నాం అనమాట. ఆ ఏరియా నుంచి మామూలుగా అయితే మెయిన్ ఎంట్రన్స్ వేరే ఉంటుంది. మ్యాక్సిమం ఎప్పుడు మెయిన్ ఎంట్రన్స్ నుంచి అసలు వెళ్ళలేదు, ఎందుకంటే బండి పార్క్ చేసుకోవాలి కాబట్టి ఇంకెప్పుడు వెనకాల నుంచి బేస్మెంట్ నుంచి రావడమే. ఇంకా ఈ మాల్లో రకరకాల బ్రాండ్స్ ఉంటాయి, చెప్పులకైనా బట్టలకైనా ఇంకా అన్నీ చాలా ఉంటాయిలేండి. ఇవన్నీ మనం ఏది ఎక్కడుంది అని తెలుసుకోవాలనుకుంటే కనుక ఇక్కడ ఒక రూట్ మ్యాప్ లాగా పెడతారు. ఈ స్క్రీన్లో ఇంక మనం సెలెక్ట్ చేసుకొని మనం ఎక్కడికి వెళ్ళాలనుకుంటున్నాం అనేది సెలెక్ట్ చేసుకుంటే అది రూట్ చెప్తుంది, ఇంకా అలా ఫాలో అయిపోవడమే.
టాయ్స్
టాయ్స్, బుడ్డోడికి గిఫ్ట్ కొనాలి కాబట్టి టాయ్స్ ఉన్న ప్లేస్ చూస్తున్నాము,
చూపించాడు.
చూపిస్తున్నా.
ఎట్లా
మనం ఇక్కడ ఉన్నామా? ఇది కదా మన లొకేషన్. అయ్యి ఇంకో జూమ్ కూడా అవుతుంది.
అది
సరే పద వెళ్దాం.
ఏంటి అన్ని పిల్లలకి కావాల్సిన స్టఫ్ అంతా ఇక్కడే ఉంది. ప్లే స్టేషన్స్ అనుకుంటే ఏంటి ఇవన్నీ? ఎన్ని ఉన్నాయో. నేను ప్లే స్టేషన్స్ ఏమో అనుకున్నాను కానీ ఇంతకీ పజిల్స్ అనమాట. చిన్నపిల్లలకి పజిల్స్ లాగా ఇలాంటి బిల్డింగ్ బ్లాక్స్ ఇవన్నీ పజిల్స్. నేనేమో ఏదైనా
ఎప్పుడు లాంగ్ ఫ్రాక్లో కలర్ పింక్ కలర్ అలాగే లైట్ గ్రీన్ అలాంటివి కూడా చూడాలి.
నాకు ఎలాంటి బట్టలు వేసుకోవాలి, ఎలాంటి కలర్ డ్రెస్సులు వేసుకోవాలి అని మా బావ చెప్తున్నాడు. ఇక్కడ వాళ్ళని వీళ్ళని చూసి అదిగో వాళ్ళ వేసుకో వీళ్ళ వేసుకో అని చెప్తున్నాడు. మేమైతే బుడ్డోడు కానీ ఒక రిమోట్ కార్ లాంటి చూద్దాం అనుకున్నాము. లోపల అన్ని పజిల్స్ ఉన్నాయన్నమాట. వాడంతా చాలా చిన్నోడు, వాడికి అప్పుడే పజిల్స్ ఎందుకు, ఏమన్నా రిమోట్ కార్ లాంటిది కానీ ఒకవేళ ఏమీ దొరకకపోతే స్పెన్సర్ ప్లాజాలో కూడా చిన్నపిల్లలకి చాలా ఉంటాయి అన్నమాట. సో ఇక్కడ ఏమీ కనిపించకపోతే ఇంకా అక్కడికైతే ఇంకా రేపే వెళ్ళాలి మనం. ఇప్పటికే 7 అయిపోయింది ఇక్కడ. సో
పాపం ఏడు చేస్తున్నాడు బుడ్డోడు, ఏమీ కొనలేదు.
పాపం వెనకాల బుడ్డోడు వాడికి ఏం కొనలేదేమో ఏడ్చేస్తున్నాడు అయ్యో. సో ఇప్పుడు చూడాలి ఇంకా వేరే వేరే ప్లేసెస్ లో కూడా చూసి వేరే వేరే షాప్స్ లో ఇక్కడ ఎన్ని బ్రాండ్స్ ఉన్నాయో, మ్యాక్స్, H&M, Nykaa, beauty products అయితే ఇంకా అసలు చాలా ఉన్నాయి. అదేదో షాప్ తమిళ్లో రాశారు, ఆ పేరేంటో మరి తెలియదు. జూడియోలా ఉంది చూడటానికి, జూడియోలా ఉంది కానీ. సో మిగతా షాప్స్ అన్ని కూడా తిరిగేసి అసలు వాడికి ఏం సూట్ అవుతుంది, ఏం బాగుంటుందో చూసి ఏం కొన్నామో కూడా చూపిస్తాను. ఓకే,
ఇది చూడండి, దానికన్నా ఇది ఇలా పట్టుకొని లాక్కునేలాగా ఇది కూడా అదే.
ఇది బాగుందా? ఓపెన్ చేద్దామా ఇది?
ఇప్పుడు వాడు ఇంకా నడవట్లేదు అనమాట, కానీ నెక్స్ట్ ఇంక ఎలాగో నడుస్తాడు కదా. సో ఇలాంటి బొమ్మ అయితే ఇంకా పట్టుకొని అటు ఇటు నడుస్తాడు కదా అన్న థాట్లో. అండ్ బొమ్మ క్వాలిటీ బాగుంది యాక్చువల్గా, చాలా బాగుంది, ఇంకా అందుకని తీసుకున్నాము.
అలాంటిదే అనుకుంటా, ఇది కూడా పట్టుకొని తీసుకెళ్లేదే.
కానీ వద్దులే, కుక్క ఎందుకు?
కుక్కొద్దా? ఇక్కడ చాలా మంచి మంచి బొమ్మలు ఎన్ని ఉన్నాయో, ఆల్ఫాబెట్స్ ఉన్నాయి, కార్స్ ఉన్నాయి.
బొమ్మలతో పాటు మంచి మంచి ఫ్రాక్స్ ఉన్నాయి చూడండి, ఎంత బాగున్నాయో అసలు ఒక్కొక్కటి. 2 ఇయర్స్ లోపు ఉన్న పిల్లల వరకు ఉన్నాయన్నమాట, ఇంకా అంతకు మించి పైన లేవు. కానీ 1 ఇయర్ లోపు 2 ఇయర్స్ లోపు ఉన్న పిల్లలకైతే మంచి మంచి ఫ్రాక్స్ ఉన్నాయి. అన్నీ ఆడపిల్లలవి ఎక్కువ కనిపిస్తున్నాయి, మగవాళ్ళు చాలా తక్కువ కనిపించాయి అబ్బాయిలవి.
గిఫ్ట్ తీసేసుకున్నాము, అది ఎంత?
1000.
999 అనమాట. ఇప్పుడు మేము డ్రెస్ తీసుకోవాలనుకున్నా ఆ కాస్ట్ పడుతుంది ఎలాగో. బొమ్మ అయితే మాకు చాలా బాగా నచ్చింది. బాగుంది కదా బొమ్మ, చాలా బాగుంది.
బాగుంది, బాగుంది.
ఎంత బాగున్నాయో చిన్ని చిన్ని ప్లాంట్స్.
బాన్సాయి మొక్కలు అంటారు కదా, ఇవే కదా బాన్సాయి మొక్కలు అంటారు. కానీ ఇవి రియలా ఆర్టిఫిషియలా తెలీదు.
ఆర్టిఫిషియల్ అయ్యి.
ఆర్టిఫిషియలా? జస్ట్ హోమ్ డెకరేషన్ అంటావా? అబ్బా ఎంత బాగుందో, మంచిగా ఇంట్లో డెకరేట్ చేసుకుంటే.
ఆ తర్వాత ఒకసారి మినీసోలోకి వెళ్దామని చెప్పి లోపలికి వెళ్ళాము. ఎప్పట్లాగే జనాలు అందరూ ఇక్కడే ఉన్నారు. అసలు ఎక్కడ లేని జనాలు అందరూ మినీసోలోనే ఉంటారు.
ఏం కొంటావా?
ఎందుకు?
జస్ట్ నిజమే, షోకేస్ పీసెస్ ఇవి.
చూపించుకోవడానికి తప్ప ఏమీ ఉండదు.
డైరీ కవర్స్ అనుకుంటే, డైరీస్ అయినా లేదు, డైరీస్.
ఏంటిది?
ఐస్ క్రీమా?
అలా నొత్తదండి లోపలికి. ఐస్ క్రీమ్, దీంట్లో ఐస్ క్రీమ్ పెడతాను.
వచ్చినప్పుడు అందరూ తప్పకుండా చేసే పని ఏంటంటే వీటిని ముట్టుకొని ఇలా ఆయిల్ ఎంత మెత్తగా ఉంటాయో అసలు, భలే ఉంటాయి.
బాబాయ్.
నేను అసలు మినీసోలోకి వచ్చిందే మేకప్ రిమూవర్స్ కోసం అనమాట. మొత్తం అంతా తిరిగాం కానీ ఇవన్నీ ఎందుకు ఒక మూల ఉన్నాయి. సో ఇది తీసుకున్నా.
మాల్లోకి వచ్చిన పని అయితే అయిపోయింది. బుడ్డోడి గిఫ్ట్ తీసేసుకున్నాము. ఇంక ఇక్కడి నుంచి వెళ్ళిపోయి డిన్నర్ చేయాలి. డిన్నర్ ఈరోజు సాటర్డే కాబట్టి టిఫిన్ ఏదైనా ఒక బడ్డీ కొట్టులో తిందాం అనుకుంటున్నాము. ఏమంటావు?
మా బడ్జెట్ అంతే.
బడ్జెట్ గురించి కాదు, అస్తమాను మంచి మంచి హోటల్స్లోనే తింటున్నాము, బడ్డీ కొట్లు తినట్లేదు అసలు ఎప్పుడు. ఈరోజు తినాలని ఉంది, చూడాలి.
ఇంకా పార్కింగ్లో basements B1, B2, B3, 4 అని చాలా ఉంటాయి. సందులు సందుల్లా ఉంటాయి. మనం ఏ బేస్మెంట్లో పెట్టామనేది గుర్తుపెట్టుకోవాలి, లేదంటే కన్ఫ్యూజ్ అయిపోతాము.
ఇదంతా పార్కింగ్ ఏరియా. ఎన్ని ఉంటాయో బేస్మెంట్స్. మనం ఎక్కడ పెట్టాం? 273 దగ్గర పెట్టాం మేము. ఈ బేస్మెంట్ నెంబర్ కానీ గుర్తులేదో లేదా చూసుకోకుండా వెళ్ళిపోయామో అంతే. ఇంకా అసలు ఎక్కడ తిరగాలి, మన బండి ఎక్కడ ఉన్నది కూడా గుర్తుండదు. ఒకసారి అలాగే తిరిగాం కదా, ఒకసారి బేస్మెంట్ నెంబర్ మర్చిపోయి చాలాసేపు తిరిగాము. ఈ బేస్మెంట్ నెంబర్స్ అవి గుర్తుపెట్టుకోవడం చాలా ఇంపార్టెంట్ ఇక్కడ. చాలా కాన్ఫిడెంట్గా మా బావ నా చేతిలో 30 రూపాయలు పెట్టాడు. అక్కడ పార్కింగ్లో ఎంత ఛార్జ్ చేస్తారో తెలీదు. చలో, ఇందాక మాల్లో చాలా కాన్ఫిడెంట్గా మా బావ 30 రూపాయలు ఇచ్చాడు కదా, 40 రూపాయలు అయింది. 1 అవర్కి ఛార్జ్ 20 రూపీస్. ఇంతకుముందు 20 రూపీస్ ఉండేది, కానీ ఇప్పుడు 40 రూపీస్ అయిపోయింది. 1 అవర్కి 40 రూపీస్ ఛార్జ్ చేశారు పార్కింగ్కి, బైక్ పార్కింగ్కి. సో ఇప్పుడైతే మేము రిలయన్స్ మార్ట్కి వచ్చాము. మా బావకి రేపు పెసరట్టు ఉప్మా తినాలని ఉందంట. సూజీ రవ్వ లేదనమాట ఇంట్లో, సో కొనుక్కోవడానికి వచ్చాము.
ఇక్కడ నన్ను రిలయన్స్ మార్ట్ దగ్గర నుంచోమని చెప్పి మా బావ అయితే అక్కడికి వెళ్ళి పువ్వులు కొంటున్నాడు. ఎప్పుడు ఆవిడ దగ్గర తీసుకుంటాడు అనమాట పువ్వులు. వాళ్ళు మంచిగా ఫ్రెండ్స్ అయిపోయారు.
చేసుకుంటే ఇక్కడ రిలయన్స్ మార్ట్ ఉంది, లోపలికి వెళ్ళి సూజీ రవ్వ తెచ్చుకుంటాం.
50 రూపాయలకి ఇన్ని పువ్వులు అయితే వచ్చాయి. చామంతులు, రోజ్ ఫ్లవర్స్ కూడా కలిపి బాగానే ఇచ్చింది. ఓకే పర్లేదు. ఈరోజు ఏం చెప్పింది మీ ఫ్రెండ్?
ఏమీ చెప్పలేదు.
ఈరోజు ఏం చెప్పలేదా? మొన్న అయితే పెద్ద స్టోరీ చెప్పింది. వంట మనిషి ఉన్నారు కావాలంటే చెప్పండి పంపిస్తామని. నేనే పెద్ద పెద్ద వంటలు చేస్తున్నాను, మళ్ళీ మాకు వంట మనుషులు ఎందుకు?
చూసుకో.
ఎదురుగుండానే ఉంది సూజీ రవ్వ రాగానే. ఇదిగో ఏంటి ఏం తెచ్చు? రోస్టెడ్ తెచ్చావా? రోస్టెడ్ వద్దు, మామూలుదేనా?
మామూలుదే.
ఇంకేమైనా తీసుకోవాలా? ఒక సూజీ రవ్వ ఒకటేనా?
తీసుకోవాలంటే
అవన్నీ మనం వాడం.
తీసుకోవాలంటే చాలా ఉన్నాయి.
టొమాటో సాస్లు, సోయా సాస్లు మనకి సేల్ అవ్వదు, అన్హెల్దీ అన్హెల్దీ. బయట ఎంతసేపు చూసామో ఒక బడ్డీ కొట్టు దొరుకుతుందని. నాన్ వెజ్ షాపులు మాత్రం ఎన్ని ఉన్నాయో రోడ్డుకి అటు ఇటు దగ్గర దగ్గర ఒక 100 షాపులైనా ఉంటాయి. ఈ చీకులు ఉంటాయి కదా, చీకులు, ఇంకా ఏంటవి బీఫ్ అయితే ఇక్కడ ఎక్కడ పడితే అక్కడ అమ్ముతారు. ఒకే ఒక చోట దొరికింది. ఒక దోశ, 2 ఇడ్లీ. ఈ దోశ అంటే సెట్ దోశ అనమాట, అంటే మనం ఇడ్లీ పిండి అట్టేసుకుంటాం కదా అలాంటిది, కానీ ఎంత పలుచగుందో. ఇదిగోండి. సెట్ దోశ, 2 ఇడ్లీ. ఎక్స్ట్రా పచ్చడి కట్టమంటే ఇది ఈ ఎక్స్ట్రా పచ్చడి రెడ్ పచ్చడి కట్టారు. 10 రూపాయలు ఎక్స్ట్రా 10 రూపాయలు తీసుకుని ఈ పచ్చడి ఒకటి కట్టారు. బయట హోటల్స్లో చాలాసార్లు తిన్నాం కదా, అసలు ఈ బడ్డీ కొట్టులో టేస్ట్ ఎలా ఉంటుందో చూద్దాము. ఈ బండి దగ్గర తీసుకున్న టిఫిన్ టేస్ట్ ఎలా ఉందో. వైట్ చట్నీ ఒకటి ఏదో ఇచ్చారు,
అది టేస్ట్ చూడు, టమాటా పచ్చడి బాగుంటుంది.
పర్లేదు చట్నీ బాగానే ఉంది. మనం ఇంట్లో చేసుకునే పల్లి శనగపప్పు పచ్చడిలా ఉంది. రెడ్ పచ్చడి ఎలా ఉందో చూద్దాం.
రెడ్ చట్నీ బాగుంది కారం.
రెడ్ చట్నీ బాగుంది, బాగుంది, పర్లేదు. ఇద్దరం తినేసాము, మా డిన్నర్ అయితే అయిపోయింది ఈ రోజుకి. ఇందాక వచ్చేటప్పుడు ఏమేమి తెచ్చామంటే, ఫస్ట్ స్టెప్, ఫస్ట్ క్రై లాగా ఫస్ట్ స్టెప్ అనే ఒక షాప్ లో, మాల్లో ఇది ఒక షాప్. సో అక్కడికి వెళ్ళి బుడ్డోడికి గిఫ్ట్ అయితే తీసుకున్నాము. ఇంకా గిఫ్ట్ ప్యాకింగ్ చేయించాలి, గిఫ్ట్ ప్యాకింగ్ చేయించేస్తే ఇంక దీని పని అయిపోయినట్టే. సో ఇదొకటి. మామిడికాయలు తీసుకున్నాము. ఇక్కడ రసాలు లేవు అసలు, ఎక్కడ రసాలు మూడే వేసాడు అంటే 4 కదా.
మూడే మూడే వచ్చినాయి. కేజీకి మూడే దొరుకుతాయి.
ఇక్కడ ఎక్కడ రసాలు లేవన్నమాట. కోసుకుని తినే కాయలే ఉన్నాయి, రసాలు లేవు. అదే మన సైడ్ అయితే రకరకాల మామిడి పళ్ళు రకరకాల పేర్లతో రసాలు ఇలాంటివి కట్ చేసుకుని తినేవి ఎన్ని ఉంటాయి కదా అసలు. ఒక్క ఇవి కేజీ తూగాయి అంట, 3 కాయలు, 3 కాయలు కేజీ తూగాయి అంట, 100 రూపాయలు తీసుకున్నారు. రిలయన్స్ మార్ట్ వెళ్ళాం కదా, అక్కడ కర్బూజా చూసి మా బావ కర్బూజా తీసుకుంటాను అన్నాడు. ఆల్రెడీ ఇంత పెద్ద పుచ్చకాయ తీసుకొచ్చాడు, మళ్ళీ కర్బూజా కావాలంట. ఏది ఫేస్ చూపించేలాగా ఒకసారి.
సూజీ రవ్వ తీసుకున్నాను. ఇప్పుడు మళ్ళీ పెసరట్టు ఉప్మా కాస్త అవకాడో టోస్ట్కి మారిపోయింది, బ్రేక్ఫాస్ట్ మారిపోయింది. పోన్లేండి, ఇంట్లో ఉంటది. పెసరట్టు ఉప్మా అన్నాడని కొబ్బరికాయ ఒకటి తీసుకున్నాం, కొబ్బరికాయ పచ్చడి చేసుకోవాలని. ఇంకా మినీసోలో ఈ బటన్ వైప్స్ తీసుకున్నాను, మేకప్ రిమూవర్ది. మర్చిపోయాను, ఇందాక గుడికి వెళ్ళాం కదా, అక్కడ ఎంత చిన్న పూల దండ ఇచ్చారు పంతులు గారు. మేము బయటకు వచ్చేస్తే మళ్ళీ పిలిచి మరీ ఇచ్చారు. సో అది ఈ రోజు వ్లాగ్ మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు ఇలా జరిగింది. మాకు మాల్కి వెళ్ళాము, గిఫ్ట్ కొన్నాము, వచ్చేటప్పుడు మామిడికాయలు తెచ్చుకున్నాము. పొద్దున్న పొడి దోశ తిన్నాము, చాలా చాలా బాగుంది పొడి దోశ అయితే. అది ఎవరైనా ట్రై చేయాలనుకుంటే కనుక తప్పకుండా ట్రై చేయండి. ఇంట్లోనే చక్కగా అలా గ్లాస్ జార్లో పెట్టి స్టోర్ చేసుకుంటే ఎప్పుడు కాలితే అప్పుడు మనం తినచ్చు. అది కూడా చాలా బాగుంది. సో అదండి ఈ రోజుకి వ్లాగ్. మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Until then keep smiling. Bye.